కానీ కానీ అందరికీ వెలుగునిచ్చే దీపమని నమ్మిన నువ్వు తగలబెట్టే కొరువనుకోలేదు. ఎందుకు ఎందుకు నన్ను నమ్మించి మోసం చేశావు? ఎందుకు నన్ను నమ్మించి నాటకం ఆడావు? చెప్పరా, చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పరా.
ఏమిటమ్మా జయ నువ్వు చెప్పేది? రాజా నా కన్న కొడుకా?
అవునత్తయ్య, చిన్నప్పుడు నదిలో పడి కొట్టుకుపోయినా ఆ రవిబాబే ఈ రాజా. మీ దగ్గర ఈ నిజాన్ని చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు.
నా ఇంట్లోనూ నా కుటుంబంలోనూ నా మనసులోనూ స్థానం సంపాదించుకున్న నువ్వు దొంగవా? అయితే నీ మాటలన్నీ అబద్ధం, నీ చేతలన్నీ మోసం, నీ మంచితనమంతా నటన. అవునా? మాట్లాడరా, మాట్లాడు, మాట్లాడు, మాట్లాడరా, మాట్లాడు, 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 మాట్లాడు.
ఆగండి! వాడెవరనుకుంటున్నారు? మన కన్న బిడ్డ రవండి. అవునండి, వాడు మన కన్న కొడుకు రవండి, రవి. బాబు, ఇన్నాళ్ళు ఈ నిజాన్ని మా అందరికీ ఎందుకు చెప్పలేదురా? నువ్వు లేవని కుళ్ళి కుళ్ళి ఏడ్చే ఈ అమ్మకి నిజాన్ని ఎందుకు చెప్పలేదురా?
అమ్మా
బాబు,
అమ్మా.
ఏమండి అలా నిలబడిపోయారేమండి? ఇన్నాళ్ళు మనకి లేడనుకున్న పెద్ద కొడుకు కనిపిస్తే పలకరించరే. దోషిని దండించడం తప్ప కొడుకుని బాబు అని పలకరించలేరా?
శారద, ఆనాడు వాణ్ణి దూరం చేసుకోవడం దురదృష్టం అనుకున్నాను. ఈనాడు వాణ్ణి పరిస్థితుల్లో కలుసుకోవడం, నా కొడుకని తెలుసుకోవడం దురదృష్టం అనుకుంటున్నాను.
అదేమిటండి?
కొడుకును కలుసుకున్నందుకు ఆనందించాలో, ఒక పెద్ద నేరస్తుడిని పట్టుకున్నందుకు గర్వించాలో, నా కొడుకే ఆ నేరస్తుడైనందుకు కుమిలిపోవాలో నాకే తెలియటం లేదు శారద, నాకే తెలియటం లేదు. నాకు తెలిసిందల్లా ఒకటే, నా డ్యూటీ నేను చేయటమే. కానిస్టేబుల్స్, అతను తీసుకెళ్లి లాకప్లో పడేయండి.
ఏమండి బాబు, ఏమండి?
ఏమండి, పద్దెనిమిది సంవత్సరాల నాడు మనకు దూరమైన బిడ్డ ఇంతకాలానికి మళ్ళీ మనకు కనిపించాడు. ఆఫీసర్గా మీరు వాడిని అరెస్ట్ చేసి మీ బాధ్యత తీర్చుకుంటున్నారే తప్ప తల్లిగా నేను పడే బాధను అర్థం చేసుకోరేమండి.
నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు శారద?
వాడిని ఎలా అయినా విడిపించి ఇంటికి తీసుకురండి.
శారద, అనుబంధం కంటే అనురాగం కంటే మనిషి నీతికి న్యాయానికే విలువివ్వాలి. నా కొడుకనే స్వార్థంతో వాణ్ణి విడుదల చేస్తే నా వృత్తికే ద్రోహం చేసిన వాణ్ణి అవుతాను. నా కొడుకే కాదు, నన్ను కన్న తండ్రైనా సరే నేరం చేస్తే శిక్షించడం నా బాధ్యత.
వృత్తి ధర్మం వదలని గొప్ప ఆఫీసర్ అన్న పేరు కావాలే తప్ప మన రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ఏమైపోయినా పర్వాలేదు. అంతేకాదు, కన్న కొడుకని తెలిసినా వదిలిపెట్టిన ఆఫీసర్ అన్న పొగడ్తలే కావాలి మీకు. నా పేగు తెంచుకు పుట్టిన బిడ్డ ఏమైపోయినా పర్వాలేదు, అంతే కదండి. ఇన్నాళ్ళు వాళ్ళు లేనందుకు ఏడ్చాను, ఇవాళ మీరు వాడిని జైలు పాలు చేసినందుకు ఏడుస్తున్నాను.
శారద, వాడు నీకే కాదు నాకు కొడుకే. ఆడదానివి గనక నీ బాధ బయటికి చెప్పుకోగలిగావు, మరి నేనెవరితో చెప్పుకోను? నా మనసుకే మాటలుస్తే, నా బాధకే భాష తెలిస్తే అప్పుడు మీ అందరికీ అర్థమయ్యేది. రాయిలా కనిపించే ఈ పోలీస్ ఆఫీసర్ గుండెలో ఎంత మంట తగులుతోందో. రాజా,
నిజం తెలిసాక కూడా రవి అని పిలవాలనిపించడం లేదా?
కొడుకు అని తెలియటం కంటే ముందు నేరస్తుడవని తెలిసింది కనుక ఆఫీసర్ ఆనందరావుకి నువ్వు నేరస్తుడమైన రాజావే.
ఇంతకీ